Hi sir, పెట్రోల్ మీద మళ్ళీ బాదుడే బాదుడే అనే మాటలు వినపడుతున్నాయి.
అండి.
మరి సామాన్యులు తట్టుకోగలరా సార్?
చాలా కష్టంగానే ఉందండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బ్రతుకుదెరువు అయిపోయింది బండి. <laughs> కాబట్టి నేనేమంటానంటే కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా ఉపయోగపడిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కువగా వేసి బాధిస్తున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి నేనేమంటానంటే మధ్యతరగతి వాడి వాహనం టూ వీలర్ ఎక్కువగా పెద్దవాళ్ళు ఏ రకంగా అయినా పెట్టుకోగలుగుతారు తప్ప ఈ సామాన్యుడు, మధ్యతరగతి వాడు, దిగువ తరగతి ఉద్యోగులు పెట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కూలంకుషంగా ఆలోచించి వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. మరి రాష్ట్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెడుతూ ఎప్పుడు పడితే అప్పుడు పెంచుకుంటూ పోతా ఉంటే ఈ సామాన్యుడి పరిస్థితి ఏమవ్వాలి?
అంటే రాష్ట్ర ప్రభుత్వం పెంచట్లా, కేంద్రం పెంచట్లా, కానీ ఇక్కడ భరించే కింద వాళ్ళే పెంచుతున్నారు. మరి వాళ్ళు ఏముందంటే వీళ్ళ మీదే నెట్టేస్తున్నారు తప్ప దానికి రీల్ అనేది రావట్లేదు. దాని గురించి ఏమంటారు?
ఏదేమైనా ఇబ్బంది పడుతుంది మధ్యతరగతి వాడే. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం దీన్ని కంట్రోల్లో తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. రాష్ట్ర ప్రభుత్వాందే బాధ్యత. మనకి అన్యాయం చేసినా అన్యాయం చేసినా రాష్ట్ర ప్రభుత్వాలే. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా రేట్లు పెరగకుండా, పెట్రోల్ రేట్లు పెరగకుండా చూసుకునే బాధ్యత తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అట్లాగే సార్, రెండు రాష్ట్రాల్లో ఉచిత బస్సులు లేడీస్కి ఉన్నాయి. మరి ఆ పథకం వల్ల ఉపయోగం అనేది కనపడతలేదని చాలా మంది అంటున్నారు. కానీ మరి ఈ రేట్లు అనేది కంట్రోల్ చేస్తే ఏమైనా ఉపయోగపడిద్ది? మరి దీని మీద వచ్చే విమర్శలు ఎదుర్కోగలరా రెండు రాష్ట్రాల తెలుగు ముఖ్యమంత్రులు?
ఈ విమర్శలు వస్తే ఎదుర్కోవాలి మరి, తప్పదుగా. ఇప్పుడు ఎట్లయినా సామాన్యుడు బాగుండాలి, అతను కూడా ఖచ్చితంగా బ్రతకాలి కదా. బాగుండడం పక్కన పెడితే బ్రతకడం కష్టం అయిపోయింది. కాబట్టి నేనేమంటానంటే పెట్రోల్ రేట్లు మీరు ఇచ్చే పథకాలు బాగానే ఉన్నాయి, పథకాలు అమలు చేస్తున్నారు. కానీ సామాన్యుడి మీద గుదిబండలా మారుతున్నటువంటి ఇలాంటి పెట్రోల్ లాంటి ధరలు పెరిగిపోతూనే ఉన్నాయి. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఖచ్చితంగా పేదవాడి పక్షాన నిలబడాలి అనుకుంటే పెట్రోల్ ఛార్జీలు, పెట్రోల్ ధరలు తగ్గించాలని చెప్పి కోరుకుంటున్నాను.
Okay sir, thank you.
దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
పెరిగిపోతున్నాయి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ట్రంప్ వచ్చిన తర్వాత వివిధ దేశాల మీద అటాక్లు కావచ్చు, ప్రపంచంలో అనిశ్చితి కావచ్చు, దాని మీద కూడా ఈ గోల్డ్ రేట్ల మీద కూడా ఎఫెక్ట్ పడ్డది. మనలాంటి భారతదేశ సాంప్రదాయంకు సంబంధించినటువంటి ఏ మంచి కార్యక్రమం చేసినా, పెళ్లిళ్ళు చేసినా, అయినా చిన్న చిన్న ఫంక్షన్ చేసినా గోల్డ్ కొనే ఆనవాయితీ మనలాంటి దేశాల్లో ఉండడం వల్ల గోల్డ్కు విపరీతమైనటువంటి క్రేజ్ ఏర్పడ్డది. దానివల్ల ఈరోజు గోల్డ్ కూడా విపరీతంగా రేట్లు పెరుగుతున్నాయి. ఇది ఈరోజు గోల్డ్ ఉన్నవానికి సంతోషం ఉన్నది, కొనాలనేటానికైతే ట్రాన్సాక్షన్ చాలా ఆగిపోయినాయి అని అయితే మనకు లేటెస్ట్ సర్వేలు చెప్తున్నాయి.
నమస్తే అన్న, ఆంధ్రప్రదేశ్లో 2029లో సీఎం ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
నమస్తే. 2029లో చంద్రబాబు ఉండే అవకాశం లేదు, పవన్ కళ్యాణ్కు సినిమా లేదు, లోకేష్ బాబుకు అంత లేదు. Next Jaganmohan Reddy CM.
Thanks అన్న.